నమస్కారం అండి. బెండకాయ పుల్లకూర తయారీ విధానం చెప్తాను చూడండి. కాలు కేజీ బెండకాయలు తీసుకున్నానండి. ఒక పదహైదు ఎండుమిర్చి తీసుకున్నాను. చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, రెండు టమాటాలు, ఒక ఆరు తెల్లగడ్డలు తెల్లపాయలు, ఎర్రగడ్డ ఒకటి, తిరగబాతకండి ఆయిల్ అండి ఒక మూడు టీ స్పూన్లు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలండి, కరివేపాకు ఇవి వేసి తిరగబాతి. ముందు బెండకాయలు, ఎర్రగడ్డ, టమాటా తరుక్కుందామండి. చూడండి, ఎర్రగడ్డ తరుక్కుంటున్నాను. కొంచెం ఈ సైజు తరుక్కోండి, మరీ సన్నగా కూడా అవసరం లేదు. ఈ మాదిరిగా తరిగేయండి. చూడండి, టమాటాను కూడా ఆ మాదిరిగానే తరుక్కునేద్దామండి. చూడండి, ఈ మాదిరిగా తరిగిన తర్వాత ఇది పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు బెండకాయలు, ఎండుమిర్చి ఈ మాదిరిగా ఒలుచుకునేసి బెండకాయ తరుక్కుందామండి. చూడండి, ఎండుమిర్చి ఈ మాదిరిగా ఒలుచుకునేసి కరివేపాకు కూడా దూసుకునేసి పెట్టుకుందామండి. ఇప్పుడు బెండకాయ తరుగుదామండి. చూడండి, ఈ సైజు పుల్లగూర కదా, ఈ సైజు తరుక్కోండి. అన్నీ ఈ మాదిరిగా తరుక్కొని చూడండి, ఈ మాదిరిగా తరుక్కునేస్తాము. ఇప్పుడు గిన్నె పెట్టి తిరగబాత చూపెడతానండి. చూడండి, గిన్నె పెట్టాను, ఆయిల్ పోసుకుందామండి. ఇదండి, ఈ స్పూన్తో ఒక ఐదు స్పూన్లు పోస్తానండి. కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి పుల్లగూరకి. చూడండి, ఐదు స్పూన్లు పోసుకున్నాను. ఆయిల్ కాగనిద్దాం. చూడండి, ఆయిల్ కాగింది. ఇవన్నీ వేసుకుందామండి. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అండి. అవి వేగుతూ ఉండేటప్పుడే ఎండుమిర్చి కూడా వేసేద్దాం, కరివేపాకు వేసేద్దాం. ఇంకా అలా కలబెట్టుకునేసి ఇప్పుడు బెండకాయలు వేసేద్దామండి. ఇలా కలబెట్టుకున్నాము. ఒక రెండు నిమిషాలు వదిలేద్దాము. రెండు నిమిషాలు ఉండిద్దామండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత కొంచెం లైట్గా వేగింది. ఇప్పుడు ఎర్రగడ్డ, తెల్లగడ్డ, టమాటా మూడు వేసేద్దామండి. చింతపండు మళ్ళీ వేద్దామండి.
మీకు చెప్పడం మర్చిపోయానండి, పసుపు కంపల్సరీ వేసుకుంటాం కదా కూరలలో, పసుపు ఒక అర టీ స్పూన్ వేయాలండి. వేసి కలబెట్టుకున్నామండి. చూడండి, మాదిరిగా కలబెట్టుకునేసి ఇంకొక రెండు నిమిషాలు వదిలేద్దామండి. చూడండి, ఈ మాదిరిగా వేగిన తర్వాత ఎర్రగడ్డ టమాటా అంతా వాడింది చూడండి, బెండకాయ. ఇప్పుడు చింతపండు వేసుకునేసి వాటరు ఒక ముక్కాలు లీటర్ పోసుకుంటున్నానండి. చూడండి, మీకు సరిగ్గా కనిపిస్తా లేదని చూడండి, ముక్కాలు లీటర్ పోసుకుంటున్నాను. ఈ నీళ్ళు కాలు లీటర్ వచ్చేంత వరకు, అంటే ఒక గ్లాసు నీళ్ళు వచ్చేంత వరకు ఉడకనిచ్చి, మూడు గ్లాసులు నీళ్ళు అనుకోండి, ఒక గ్లాసు వచ్చేంత వరకు ఉడకనిద్దామండి. మూత పెట్టుకునేద్దాము. ఇప్పుడు బెండకాయ ఉడికిపోయింది చూడండి. చూడండి, ఈ మాదిరిగా ఉడికితే ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి రుద్ది చూపెడతానండి. చూడండి, ఈ మాదిరిగా రాళ్ళ చట్లో కొంచుకునేసి వాటర్ తీసేద్దామండి. ఇప్పుడు చూడండి, నీళ్ళు ఉంచేసి ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు రుద్దేద్దామండి. చూడండి, అయిపోయింది, రుద్దేసాను. ఈ వాటర్ పోసుకునేద్దాము. ఒక గిన్నెలో కొంచుకు చూడండి, ఈ మాదిరిగా చేసుకోండి. అంతే అండి, బెండకాయ పులగూర. సంగటికి వేడి వేడి అన్నంలో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.